Hi students, welcome to Bhaskar's biology. ఈ వీడియోలో intermediate first year botany point of వ్యూలో బ్లూ ప్రింట్ అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్లో జరిగే మార్చిలో జరిగిన ఎగ్జామినేషన్స్ ఏవైతే ఉన్నాయో ఈ మార్చిలో జరిగేటువంటి ఎగ్జామినేషన్స్కి ఏ ఏ చాప్టర్స్ నుంచి two marks, four marks, eight marks చదవాలి. సో ఏ ఏ చాప్టర్స్ నుంచి two marks, four marks, eight marks వస్తాయనేది వీడియో మనం కంప్లీట్ డిస్కస్ చేయడం జరుగుతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్గా అర్థం అవడం జరుగుతుంది. సో సగం సగం చూస్తే మాత్రం మీకు అర్థం అవ్వదు, కాబట్టి మ్యాక్సిమం వీడియో పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఈ వీడియో చూసిన అవసరం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్లో ఆల్ ఆప్షన్ యాక్టివేట్ చేసి నేను చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి జూనియర్ బాటనీ పాయింట్ ఆఫ్ లో బ్లూ ప్రింట్ ట్వంటీ ట్వంటీ ఫోర్కి ఎక్స్పెక్టెడ్గా మనకి దేని నుంచి ఎలా వస్తుందో ఒకసారి చూద్దాం మనం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చూడండి, intermediate first year point of లో ఉన్నటువంటి చాప్టర్స్ అయితే థర్టీన్ చాప్టర్స్ అయితే ఉంటాయి ఇక్కడ. సో థర్టీన్ చాప్టర్స్లో ఏ chapters two marks, four marks, eight marks చదవండి. సో మనం డిస్కస్ చేద్దాం. సో ఇందులో మనకి చాప్టర్ వన్ ఫస్ట్ వచ్చేసరికి ఏమవుతుందంటే the living world ఉంటుంది. The living world, జీవ ప్రపంచం. సో దీనికి సంబంధించి పబ్లిక్ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ చాప్టర్ సంబంధించి ఏమవుతుందంటే మనకి టూ మార్క్స్ మాత్రమే, ఒక టూ మార్క్స్ క్వశ్చన్ అయితే మాత్రం రావడం జరుగుతుంది. సో టూ మార్క్స్ క్వశ్చన్ అనేది ఒకటి రావడం జరుగుతుంది. సో ఇది అంటే the living world నుంచి మీరు చదవాల్సింది ఏంటంటే టూ మార్క్స్ చదవాల్సి ఉంటుంది. సో అదేవిధంగా మనకి సెకండ్ చాప్టర్ చూద్దాం, బయాలజికల్ క్లాసిఫికేషన్, జీవశాస్త్ర వర్గీకరణ. సో ఈ చాప్టర్ సంబంధించి టూ మార్క్స్ అనేది ఒక క్వశ్చన్ రావడం జరుగుతుంది. అదేవిధంగా మనకి దీని నుంచి ఫోర్ మార్క్స్ అనేది ఒక క్వశ్చన్ రావడం జరుగుతుంది. సో టూ మార్క్స్ చదవాలి, ఫోర్ మార్క్స్ రెండు కూడా ఈ బయాలజికల్ క్లాసిఫికేషన్ జీవశాస్త్ర వర్గీకరణలో ఉన్నటువంటి టూ మార్క్స్ చదవాలి, అదే మనకి ఫోర్ మార్క్స్ కూడా చదవాలి. సో ప్రతి చాప్టర్ సంబంధించి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ తాలూకు లిస్ట్ కూడా ఆల్రెడీ వీడియోస్ చేస్తున్నాను. ఒక టూ త్రీ డేస్లో అవి కూడా కంప్లీట్ అవుతాయి. సో మాక్సిమం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి పెట్టుకోండి. నేను చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి చాప్టర్ త్రీ చూద్దాం, సైన్స్ ఆఫ్ ప్లాంట్స్ బాటనీ అంటే మొక్కల విజ్ఞానం వృక్ష శాస్త్రం అంటాము. సో ఈ చాప్టర్ త్రీ పాయింట్ ఆఫ్ లో మీరు చదవాల్సింది ఏంటంటే దీని నుంచి కూడా ఒక టూ మార్క్స్ కోసం అయితే ఒకటి రావడం జరుగుతుంది. సో దీని నుంచి కూడా మీరు ఓన్లీ టూ మార్క్స్ మీద ఫోకస్ చేయాలి, ఫోర్ మార్క్స్ కానీ ఎయిట్ మార్క్స్ కానీ మీరు చదవాల్సిన అవసరం అయితే లేదు. Next chapter four plant kingdom, వృక్ష రాజ్యానికి వచ్చేసరికి ఏమవుతుందంటే ఈ చాప్టర్ నుంచి మీకు టూ మార్క్స్ క్వశ్చన్ అనేది మాక్సిమం ఈ చాప్టర్ నుంచి అయితే మాత్రం రాదు. ఇక్కడ ఇందులో మీకు చదవాల్సింది ఏంటంటే ఫోర్ మార్క్స్ క్వశ్చన్ అయితే మాత్రం మీకు ఒకటి రావడం జరుగుతుంది. ఓన్లీ ప్లాంట్ కింగ్డమ్ అంటే వృక్ష రాజ్యం నుంచి మీరు ఎక్కువగా చదవాల్సిన క్వశ్చన్ ఏంటంటే ఫోర్ మార్క్స్ మీద ఫోకస్ చేయాల్సి ఉంటుంది. సో ఇది అంటే ఫస్ట్ చాప్టర్ నుంచి టూ మార్క్స్ ఒకటి రావడం జరుగుతుంది. సెకండ్ చాప్టర్ బయాలజీ క్లాసిఫికేషన్ నుంచి కూడా టూ మార్క్స్ ఒకటి, ఫోర్ మార్క్స్ ఒకటి రావడం రావడం జరుగుతుంది. సైన్స్ ఆఫ్ ప్లాంట్స్ బాటనీ మొక్కల విజ్ఞానం నుంచి టూ మార్క్స్ ఒకటి రావడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి ప్లాంట్ కింగ్డమ్ వృక్షరాజ్యం నుంచి ఫోర్ మార్క్స్ అయితే మీరు చదవాల్సి ఉంటుంది. సో ఇది దీనికి సంబంధించింది. సో నెక్స్ట్ చాప్టర్ ఫైవ్ చూద్దాం, మార్ఫాలజీ ఆఫ్ ఫ్లవర్ ప్లాంట్, పుష్పించే మొక్కల స్వరూప శాస్త్రం. సో దీని నుంచి మీకు ఏంటంటే ఎయిట్ మార్క్స్ క్వశ్చన్ అనేది ఒకటి రావడం జరుగుతుంది. ఎయిట్ మార్క్స్ క్వశ్చన్ అయితే ఒకటి చదవాలి.
సో ఎయిట్ మార్క్స్ క్వశ్చన్ ఒకటి చదవ చదవాల్సి ఉంటుంది మార్ఫాలజీ ఆఫ్ ఫ్లవరింగ్ ప్లాంట్స్ నుంచి. సో ఈ చాప్టర్ నుంచి అయితే మాత్రం మీరు ఈ ఇవి ఖచ్చితంగా మీరు చదవాల్సి ఉంటుంది. ఇందులో ఇంకా మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇందులో టూ మార్క్స్ అనేవి టూ క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. సో ఈ చాప్టర్స్ నుంచి ఎయిట్ మార్క్స్ ఒకటి, టూ మార్క్స్ టూ క్వశ్చన్స్ ఒకటి రావడం జరుగుతుంది. అంటే ఫోర్ మార్క్స్ అని దీని నుంచి రావడం జరగదు. ఫోర్ మార్క్స్ మీరు చదవాల్సిన అవసరం లేదు. ఏదైతే మార్ఫాలజీ ఆఫ్ ఫ్లవరింగ్ ప్లాంట్ అంటే పుష్పించే మొక్కల స్వరూప శాస్త్రం నుంచి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ చాప్టర్ సిక్స్ చూద్దాం. సో చాప్టర్ సిక్స్ వచ్చేసరికి మోడ్స్ ఆఫ్ రిప్రొడక్షన్, ప్రత్యుత్పత్తి విధానాలు పాయింట్ ఆఫ్ వ్యూ వచ్చేసరికి దీని నుంచి మీకు ఖచ్చితంగా ఫోర్ మార్క్స్ క్వశ్చన్ అయితే మాత్రం ఒకటి రావడం జరుగుతుంది. సో దీని నుంచి మీరు ఫోర్ మార్క్స్ అయితే చదవాల్సి ఉంటుంది ఈ చాప్టర్ నుంచి. ఇది sixth chapter modes of reproduction, ప్రత్యుత్పత్తి విధానాలు. నెక్స్ట్ సెవెంత్ చాప్టర్ చూద్దాం, సెక్సువల్ రిప్రొడక్షన్ ఫ్లవరింగ్ ప్లాంట్స్, పుష్పించే మొక్కల లైంగిక ప్రత్యుత్పత్తి. సో దీనికి సంబంధించి మీకు ఏంటంటే ఎయిట్ మార్క్స్ క్వశ్చన్ అయితే ఒకటి రావడం జరుగుతుంది. So eight marks question point of view మీరు చదవాల్సింది ఏంటంటే ఫిఫ్త్ చాప్టర్ సెవెంత్ చాప్టర్ ఇప్పుడు చెప్పిన దాంట్లో. So fifth chapter seventh chapter మీద ఎయిట్ మార్క్స్ అయితే రావడం జరుగుతుంది. సో ఫిఫ్త్ చాప్టర్ లో ఎయిట్ మార్క్స్ తో పాటు టూ మార్క్స్ రెండు రావడం జరుగుతుంది. కానీ సెవెంత్ చాప్టర్ లో ఓన్లీ మీరు ఎయిట్ మార్క్స్ మీద ఫోకస్ చేయాల్సి ఉంటుంది. ఇలా నుంచి ఫోర్ మార్క్స్ కానీ టూ మార్క్స్ కానీ చదవాల్సిన అవసరం లేదు. సో అయితే దీనికి సంబంధించింది. సో నెక్స్ట్ వచ్చేసరికి chapter eight taxonomy of angiosperms, ఆవృత బీజ వర్గీకరణ. సో దీనికి సంబంధించి మీకు ఏంటంటే టూ మార్క్స్ క్వశ్చన్ అయితే ఒకటి రావడం జరుగుతుంది. అదేవిధంగా ఫోర్ మార్క్స్ క్వశ్చన్ అయితే ఒకటి రావడం జరుగుతుంది. సో ఇది కూడా మీరు జాగ్రత్త చదవండి, ఎందుకంటే ఇందులో మనకి three families Fabaceae, Solanaceae, Liliaceae. So దీనికి సంబంధించి ఎక్కువ క్వశ్చన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి టాక్సానమీ ఆఫ్ యాంజియోస్పెర్మ్స్ ఆవృత బీజ వర్గీకరణ నుంచి టూ మార్క్స్ ఒకటి, ఫోర్ మార్క్స్ ఒకటి మీరు చదవాల్సి ఉంటుంది. నెక్స్ట్ నైన్త్ చాప్టర్ చూద్దాం, the unit of cell, the unit of life అంటే కణం జీవ ప్రమాణం. సో దీనికి సంబంధించి కూడా టూ మార్క్స్ క్వశ్చన్ ఒకటి రావడం జరుగుతుంది, ఫోర్ మార్క్స్ క్వశ్చన్ ఒకటి రావడం జరుగుతుంది. సో దీని నుంచి కూడా మీరు టూ మార్క్స్ ఫోర్ మార్క్స్ కూడా చదవాల్సిన అవసరం అయితే మాత్రం ఉంది. సో దీని తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి బయోమాలిక్యూల్స్, జీవాణువుల నుంచి మీరు ఓన్లీ టూ మార్క్స్ మాత్రమే చదవాల్సి ఉంటుంది. టూ మార్క్స్ ఒక క్వశ్చన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి బయోమాలిక్యూల్స్ జీవాణువుల నుంచి టూ మార్క్స్ అయితే మీరు ఫోకస్ చేయండి. So next chapter eleven cell cycle and cell division, కణచక్రం కణ విభజన. సో దీని నుంచి కూడా టూ మార్క్స్ క్వశ్చన్ ఒకటి రావడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఫోర్ మార్క్స్ క్వశ్చన్ అనేది ఒకటి రావడం జరుగుతుంది. ఏదైతే టెన్ లెవెన్త్ చాప్టర్ అనుకున్నామో cell cell cycle cell division అంటే కణచక్రము కణ విభజన, దీని నుంచి టూ మార్క్స్ ఒకటి ఫోర్ మార్క్స్ ఒకటి కవర్ అయ్యే ఛాన్స్ ఉంది. సో దీని నుంచి ఎయిట్ మార్క్స్ చదవాల్సిన అవసరం లేదు. Next chapter twelve histology and anatomy of flowering అంటే పుష్పించే మొక్కల కణజాల శాస్త్రము అంతర్నిర్మాణ శాస్త్రం. ఈ చాప్టర్ సంబంధించి ఎయిట్ మార్క్స్ అనేది ఒక క్వశ్చన్ రావడం జరుగుతుంది, ఫోర్ మార్క్స్ క్వశ్చన్ ఒకటి రావడం జరుగుతుంది. సో దీనిలో మనకి టూ మార్క్స్ అనేవి కవర్ అయ్యే ఛాన్స్ లేదు, కాబట్టి ఈ చాప్టర్లో టూ మార్క్స్ మీద ఫోకస్ చేయాల్సిన అవసరం లేదు. ఇక నెక్స్ట్ లాస్ట్ చాప్టర్ వచ్చేసరికి చాప్టర్ టెన్ అంటే మళ్ళీ ఒకసారి మీరు కన్క్లూజన్ ఇస్తాను. టెన్ టూ మార్క్స్ ఎలా వస్తాయి, ఫోర్ మార్క్స్ ఎలా వస్తాయి, ఎయిట్ మార్క్స్ ఎలా వస్తాయి కన్క్లూజన్ ఇస్తాను. సో వీడియో అయితే మాత్రం కంప్లీట్గా లాస్ట్లో చూడండి, మీకు మీకు బెటర్గా అర్థమవుతుంది కదా. సో ఎకాలజీ ఎకాలజీ అంటే ecology adaptations success and ecological service వచ్చేసరికి అంటే ఆవరణ సంబంధ అనుకూలనాలు అనుక్రియలు, ఆవరణ సంబంధ సేవలు. సో వీటికి సంబంధించి వచ్చేసరికి దీని నుంచి మీకు ఏదైతే థర్టీన్ చాప్టర్ దీనికి సంబంధించి టూ మార్క్స్ ఒక క్వశ్చన్ అడగడం అడగడం జరుగుతుంది, ఫోర్ మార్క్స్ ఒక క్వశ్చన్ రావడం జరుగుతుంది.
సో ఇది ఓవరాల్గా మీరు చదవాల్సినటువంటి టోటల్ ఏ చాప్టర్ నుంచి ఏ టూ మార్క్స్ ఏ చాప్టర్ ఫోర్ మార్క్స్ చదవాలి మీకు ఐడియా వచ్చి ఉంటుంది. ఒకసారి దీన్ని కంప్లీట్గా చూద్దాం ఒకసారి మళ్ళీ. సో టోటల్గా ఎయిట్ మార్క్స్ పాయింట్ ఆఫ్ లో ఏ చాప్టర్స్ ఉంటాయి? So eight marks point of లో మీరు చదవాల్సినటువంటి చాప్టర్స్ ఏంటి అంటే ఇక్కడ చూడండి, ఒకటి ఫిఫ్త్ చాప్టర్ ఒకటి చదవాలి. సో ఫిఫ్త్ చాప్టర్, అదే మనకి నెక్స్ట్ ఎయిత్ సెవెంత్ చాప్టర్ ఒకటి చదవాలి, ఎయిట్ మార్క్స్ సెవెంత్ చాప్టర్ ఒకటి. దీంతో పాటు నెక్స్ట్ అంటే ట్వెల్త్ చాప్టర్ ఒకటి. సో ఈ త్రీ చాప్టర్స్ నుంచి మనకు క్వశ్చన్స్ వచ్చే ఛాన్స్ ఉంది. ఫిఫ్త్ చాప్టర్లో already most important three questions ఉంటాయి, root modification, stem modification, racemose inflorescence. అలాగే సెవెంత్ చాప్టర్ కూడా త్రీ క్వశ్చన్స్ ఉంటాయి ఇంపార్టెంట్. ఏంటంటే ఎంబ్రియోసాక్ స్ట్రక్చర్ ఒకటి ఉంటుంది, మైక్రోస్పోరాంజియం వాల్ వేసి ఉంటుంది, ఫెర్టిలైజేషన్ ప్రాసెస్ ఉంది యాంజియోస్పర్మ్స్లో. ఈ సిక్స్ క్వశ్చన్స్ చదువుకుంటే మీరు టూ క్వశ్చన్స్ ఎగ్జా ఎగ్జాక్ట్గా రాయగలుగుతారు ఎగ్జామ్లో. లేదా ట్వెల్త్ కూడా చదువుతాను అనుకుంటే ట్వెల్త్లో కూడా dicot, monocot, stem, leaf, root, మొత్తం సిక్స్ క్వశ్చన్స్ సిక్స్ ఎస్ఎస్ ఉంటాయి. ఆ సిక్స్ ఎస్ఎస్ ఇక్కడ చదవాల్సి ఉంటుంది. సో ఇది next four marks point of లో మీరు చదవాల్సినటువంటి ఏ చాప్టర్స్ వరుసగా చూస్తే ఇక్కడ చూడండి, మీకు సెకండ్ చాప్టర్ చదవాల్సి ఉంటుంది. సెకండ్ చాప్టర్ నుంచి ఒకటి రావడం జరుగుతుంది. నెక్స్ట్ ఫోర్త్ చాప్టర్ నుంచి ఒకటి రావడం జరుగుతుంది. సో దీని తర్వాత నెక్స్ట్ చూసుకుంటే సిక్స్త్ చాప్టర్ నుంచి ఒకటి రావడం జరుగుతుంది. తర్వాత చూడండి eighth chapter, ninth chapter. So eighth chapter నుంచి ఒకటి, నైన్త్ చాప్టర్ నుంచి ఒకటి రావడం జరుగుతుంది. నెక్స్ట్ లెవెన్త్ చాప్టర్ నుంచి ఒకటి రావడం జరుగుతుంది, eleventh chapter. So eleventh chapter తర్వాత next twelfth chapter, thirteenth chapter. So ఇది వరుసగాను one two three four five six seven eight. So ఓవరాల్గా ఎయిట్ క్వశ్చన్స్ అయితే ఫోర్ మార్క్స్ కడతారు, అందులో మీరు సిక్స్ రాయాల్సి ఉంటుంది. సో కాబట్టి మ్యాక్సిమం ఈ చాప్టర్స్లో ఫోర్ మార్క్స్ మీద మీరు ఫోకస్ చేయండి. Two four six eight nine eleven twelve thirteen. మరి టూ మార్క్స్ పాయింట్ ఆఫ్లో మీరు ఫోకస్ చేయాల్సినటువంటి చాప్టర్స్ స్టూడెంట్స్ ఒకటైతే టూ మార్క్స్ చెప్తాను. సిక్స్టీ అవుట్ ఆఫ్ సిక్స్టీ కావాలంటే మ్యాక్సిమం అన్ని చాప్టర్లో టూ మార్క్స్ చదువుకుంటే మీకు బెటర్గా ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, ఇది ప్రతిసారి చెప్తానే విషయం. ఎందుకంటే టూ మార్క్స్లో ఏదైనా బ్లూ ప్రింట్ అటు ఇటు అయినా సరే, ఒక వన్ ఆర్ టూ చాప్టర్స్ అటు ఇటు మారినా సరే చాయిస్ ఉండదు, కాబట్టి మీరు దొరికిపోతారు సిక్స్టీ అవుట్ ఆఫ్ సిక్స్టీకి. కాబట్టి మ్యాక్సిమం అన్ని చాప్టర్లు టూ మార్క్స్ చదువుకుంటే సేఫ్. ఎందుకంటే ఫోర్ మార్క్స్ ఎయిట్ మార్క్స్లో మ్యాక్సిమం ఎయిట్ మార్క్స్ చేంజ్ అయ్యే ఛాన్స్ మ్యాక్సిమం ఉండదు. అలాగే ఫోర్ మార్క్స్ ఏమైనా చేంజ్ అయినా మీకు మీకు అలాగే చాయిస్ టూ క్వశ్చన్స్ ఉంటాయి కాబట్టి అది చాయిస్లో వదిలేస్తారు, ప్రాబ్లం ఉండదు. కాబట్టి టూ మార్క్స్లో మాత్రం చాయిస్ లేదు కాబట్టి అన్నీ చదువుకుంటే బెటర్. అంత మేము చదవలేము సార్ అనుకుంటే మ్యాక్సిమం ఇలా చదవండి, ప్రాబ్లం అయితే లేదు. Maximum ninety nine point nine percent problem ఉండదు. ఇన్ కేస్ ఏమన్నా చిన్న డిఫరెన్స్ అయ్యి బ్లూ ప్రింట్ ఏమైనా చేంజ్ చేసి వేరే చాప్టర్ నుంచి కానీ అడిగితే అప్పుడు మీరు కొద్దిగా ఇబ్బంది పడతారు. కాబట్టి మ్యాక్సిమం టూ మార్క్స్ చదివే ప్రయత్నించండి. కానీ టూ మార్క్స్లో మీకు చదవాల్సిన చాప్టర్స్ వచ్చేసరికి ఫస్ట్ చాప్టర్ చదవాలి, సెకండ్, థర్డ్ వరుసగా వస్తున్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి morphology fifth chapter. So fifth chapter నుంచి రెండు వస్తాయి, గుర్తుపెట్టుకోండి. దీని తర్వాత eight nine ten eleven, eighth chapter, nine ten eleven. So eleven తర్వాత నెక్స్ట్ మనకి ఏంటంటే థర్టీన్ చాప్టర్ అయితే మీరు చదవాల్సి ఉంటుంది. ట్వెల్త్ చాప్టర్ నుంచి లేవు టూ మార్క్స్. సో ఇది ఓవరాల్గా చూడండి, one two three ఫోర్ ఫైవ్ దీని నుంచి ఫైవ్ దీని నుంచి టూ కాబట్టి ఫైవ్ అయినాయి, six seven eight nine ten. So ten two marks అయితే మీకు రావడం జరుగుతుంది. సో ఇది మీరు fifth chapter eight marks point of చదవాల్సిన chapters, four marks point of చదవాల్సిన chapters, two marks point of చదవాల్సిన చాప్టర్స్ అనేవి ఏంటంటే మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఎంతగానో హెల్ప్ అవుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you very much.